తన వెదురు బొంగుల ఇంట్లో కన్నీళ్లు పెట్టుకుంటూ దీనంగా ఉన్న కాకి దగ్గరికి టిఫిన్ డబ్బా పట్టుకుని పిచ్చుక వచ్చింది. కాకి కన్నీళ్లను చూసి,
ఏమైందిరా కాకి, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు నాకు ఏడుపు తప్ప ఏం మిగిలిందే?
నీకు ఏడుపు మిగలడం ఏమిట్రా? నాకేమీ అర్థం కావటం లేదు.
ఒకప్పుడు ఈ దట్టమైన అడవిలో వెదురు బొంగుల కాకి అంటే తెలియని పక్షే ఉండేది కాదు.
ఒకప్పుడే కాదు, ఇప్పుడు కూడా నీ పేరు మాసిపోలేదు, ఎవరూ మర్చిపోలేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నీ పేరు వెదురు బొంగుల కాకే కదా. మేం కూడా నిన్ను వెదురు బొంగుల కాకిగానే గుర్తుపెట్టుకుంటాం. కాని నల్లని కాకిలా కాదు, పిండాలు తినే కాకిలా కాదు
అని పిచ్చుక అనగానే కాకికి కొంచెం కోపమొచ్చింది. అదిగదిగో పిచ్చుక, మాట ఎక్కడెక్కడికో పోతుంది. నేనప్పుడే చెప్పాను, నేను పెట్టిన పిండాల్ని తింటం లేదని. ఇక నా కలరంటే ఇంతే, ఈ నలుపే నాకు అందం.
అబ్బో, అబ్బాయి గారికి ముక్కు మీదే ఉంటుంది కోపం.
మరి మనసారా ఇష్టపడిన అమ్మాయి నా కలర్ని నా లైఫ్ని హేళన చేసి మాట్లాడుతుంటే కోపం రాకుండా మమత మమకారం వస్తాయా చెప్పు?
వస్తాయని నేను ఆశపడి నీకోసం ఆవకాయ పచ్చడి తీసుకుని వచ్చాను.
చాలా సంతోషం పిచ్చుక, ఆ బల్ల మీద పెట్టి వెళ్ళిపో. నా మనసు కుదుటపడ్డ తర్వాత తింటాను.
చూడు, మాటల్లో పడి నువ్వెందుకు దిగులుగా ఉన్నామో కారణమేమిటో తెలుసుకోలేకపోయాను. చెప్పు కాకి, ఏమైందని నువ్వంతలా బాధపడుతున్నావు?
నా జీవితం, నా జీవనం ప్రశ్నార్థకంగా మిగిలిపోయేలా ఉన్నాయి పిచ్చుక.
ఎందుకలా అనిపిస్తుంది కాకి? ఈ అడవిలో వెదురు బొంగులను కొట్టడంలో నీకొక ప్రత్యేక స్థానం ఉంది. క్షణంలో కావలసిన వెదురు బొంగులను చకచకా కొట్టి కట్టేసి తలమీద పెట్టి పంపించేవాడివి. అంతెందుకురా, ఈ అడవిలో నివాసం ఉంటున్న నేను, పావురం, చిలుక, గ్రద్ద, కొంగ, పాము ఇలా అన్నిటి ఇల్లులు వెదురు బొంగులతో నువ్వే కదా కట్టావు.
కాదని నేను అంటలేదు కదా పిచ్చుక. అప్పుడు ఒకదాని తర్వాత ఒకటి నా దగ్గరికి వచ్చి నాతో వెదురు బొంగులతో ఇల్లు కట్టించుకొని నచ్చినట్టుగా ఉండేవాళ్ళు. నా సంపాదన బాగుండేది. మరిప్పుడు? కాకి చెప్పిన మాటలోని పరమార్థం పిచ్చుకకి సరిగా అర్థం కాలేదు. కాళ్లతో కట్టెల్ని తీసుకుని వెళ్తున్న పావురం గొయ్యి తవ్వుతున్న కొంగ దగ్గరికొచ్చి వాలింది.
కొంగ, కట్టెలు తీసుకొచ్చాను. ఈ కట్టెలు సరిపోతాయా చూడు.
కొంగ ఆ కట్టెల్ని చూసింది.
సరిపోతాయి పావురం. చిలుక రాలేదా? బాగా తలనొప్పిగా ఉందంట. దానికి ఏదైనా పని చెప్పినప్పుడే తలనొప్పి వస్తుంది. ఒళ్ళు నొప్పులు కూడా వస్తాయి, లేదంటే వాంతులు అవుతాయి, ఇంకా మోషన్స్ కూడా వస్తాయి. నేనందుకే చిలుకొద్దని చెప్పా. నువ్వే చిలుకుంటే బాగుంటుందని చెప్పావు. మనం గ్రద్దని చంపి ఇక్కడ పాత పెడుతున్న విషయం మన ముగ్గురికి మాత్రమే తెలుసు. నేనెక్కడా దేనితో చెప్పలేదు. నేను కూడా ఎక్కడా దేనితో చెప్పలేదులే.
మాటలో మాట కలుపుతూ చిలుక దేనితోనైనా వాగితే మాత్రం గ్రద్ద మనల్ని ప్రాణాలతో వదిలిపెట్టదు. వేటాడి వేటాడి మరీ చంపుతుంది. చిలుక మీద నాకు నమ్మకం ఉందిలే కొంగ, అలా చేయకపోవచ్చు. అలా చేయకపోతే మన పని చాలా సులువుగా మనం అనుకున్నట్టుగా జరిగిపోతుంది. సరేలే, చిలుక రాలేదు కనుక పారతో గొయ్యలో నుంచి మట్టిని తీసి ఒడ్డుకి వేయి పావురమా. తప్పదు కదా
అని పావురం పార తీసుకొని గొయ్యిలోకి దిగి కొంగ తవ్విన మట్టి మొత్తాన్ని పైకి తీసుకొచ్చి పోస్తుంది. కాకి దగ్గరున్న పిచ్చుక అయోమయంగా,
కాకి, నువ్వు చెప్పేదేమి నాకు అర్థం కాలేదు.
కాకి మళ్ళీ చెప్పింది. అప్పుడు పిచ్చుకకి అర్థమైంది.
ఓహో, అందుక ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ.
అవును పిచ్చుక, నేనప్పుడు కట్టిన వెదురు బొంగుల ఇళ్లలో మీరు ఇప్పటికీ ఆనందంగా జీవిస్తున్నారు.
వెదురు బొంగులతో నువ్వు మరింత బాగా గట్టిగా కట్టావు కాకి. మేం కలిసినప్పుడు మా మధ్య ఇళ్ల ప్రస్తావన వచ్చినప్పుడు నీ పనితనం గురించి ఎంత గొప్పగా మాట్లాడుకున్నామో తెలుసా?
మీరు మాట్లాడుకునేంత గొప్పగా నేను కట్టిన వెదురు బొంగుల ఇల్లులుండొచ్చు, కానీ నా జీవితం బాగాలేదు పిచ్చుక. ఇల్లులు గట్టిగా ఉండటం వల్ల ఎవరు ఇంటి రిపేరు కోసం కానీ కొత్త ఇంటి కోసం కానీ రావటం లేదు. ఇంతకాలం సంపాదించిందంతా కొద్ది కొద్దిగా ఖర్చు చేసుకుంటూ వచ్చాను. తీరా చూస్తే డబ్బులైపోయాయి. సరుకులు ఒక వారం రోజుల వరకే వస్తాయి. ఈ వారం తర్వాత ఏంటన్నదే సమాధానం లేని ప్రశ్న.
అంతలా ఎందుకు బాధపడుతున్నావు కాకి? నేనున్నాను కదా, నేను నిన్ను చూసుకుంటాను. నీకు 3 పూటలా భోజనం పెడతాను. రోజూ ఖర్చుల కోసం 100 రూపాయలు ఇస్తాను. సరిపోతుంది కదా?
నువ్వు చెప్పినట్టు చేసుకుంటూ పోతే అది నన్ను చూసుకోవటం కాదు పిచ్చుక, నన్ను సోమరిపోతులా తయారు చేస్తున్నట్టు అవుతుంది.
అది కాదు కాకి.
ఇంకేం చెప్పకులే పిచ్చుక, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు.
వెళ్తానులే, కాని ఆవకాయ పచ్చడితో తినడం మాత్రం మర్చిపోకు. మరొక విషయం, ఇది సమ్మర్ కదా, వెదురు బొంగులతో ఏదైనా కొత్తగా తయారు చేయొచ్చు కదా.
ఆ మాట విని కాకి ఆలోచనలో పడింది.
ఎలాగో నీ వెదురు బొంగుల పనికి మంచి పేరుంది. ఏదైనా నువ్వు వెదురు బొంగులతో తయారు చేస్తే అది అందరికీ నచ్చుతుంది, అందరూ కొనుక్కుంటారు కదా
అని పిచ్చుక చెప్పిన మాట కాకికి చాలా బాగా నచ్చింది. వారెవా పిచ్చుక, ఇలాంటి ఐడియా ఇచ్చావ్, బావుంది. అయితే ఆలోచిస్తాను. నాకొచ్చిన వెదురు బొంగుల కళతో కొత్తగా ఏదైనా తయారు చేస్తాను.
దిగులు పడకు కాకి, దిగులు పడడంలోనే పడడం ఉంది. పడుతూ ఉంటే అయ్యో పడిపోతున్నామనే బాధ కలుగుతుంది. కాని పడిన వెంటనే లేవాలనే ఆలోచన రాదు. బాధతో అలానే ఉండిపోతాము.
చాలా బాగా చెప్పావు పిచ్చుక. నువ్వు చెప్పినట్టు వెదురు బొంగులతో ఏదైనా కొత్తగా ఆలోచన చేస్తాను. దాన్ని వెంటనే ఆచరణలో కూడా పెడదాం.
పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి ఆలోచించటం మొదలుపెట్టింది. కొంగ పావురం కలిసి తవ్వుతున్న గొయ్యి దగ్గరికి గ్రద్ద వచ్చింది. పావురం కొంగ గ్రద్దను చూసి భయపడి అక్కడి నుంచి పారిపోవాలని పైకి ఎగురుతాయి. అంతే, గ్రద్ద కోపంగా, ఇక్కడే నేను చెప్పేది వింటే ఇప్పుడే కాదు ఎప్పటికీ ప్రాణాలతో ఉంటారు. కాదని వెళ్ళిపోతే మాత్రం వేటాడి వెంటాడి చంపుతాను. అప్పుడెంత బ్రతిమిలాడినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పగానే కొంగ పావురం పైకెగరకుండా ఆ గొయ్యి దగ్గర గ్రద్ద ముందు వాలాయి. గ్రద్ద వాటిని చూసి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఒక 2 రోజులు గడిచిన తర్వాత కాకి వెదురు బొంగులతో కూలర్ తయారు చేసి అమ్మితే బావుంటుందనే ఆలోచన చేసింది. తనకు కూడా ఆలోచన బాగా నచ్చింది. అప్పుడు తనలో తాను, పిచ్చుక చెప్పినట్టు ఇది సమ్మర్, ఇప్పుడు కూలర్లు, ఫ్యాన్లు, ఏసీలు కొత్తవి కొంటూ ఉంటారు, మంచి ధర ఉంటుంది. వెదురు బొంగుల కూలర్ కాబట్టి కొంచెం ధర ఎక్కువగా పెట్టినా కొనే ఛాన్స్ ఉంటుంది. ఇక ఆలస్యం చేయటం ఎందుకు, వెదురు బొంగుల కోసం వెళ్ళొస్తాను అని అనుకుని గొడ్డలు తీసుకుని వెదురు బొంగుల దగ్గరికి వచ్చింది. ఏ పక్షి ఏదైనా అడిగితే నిజమే చెప్పాలి. అలా చెప్పటం వల్ల మన వ్యాపారానికి లాభం వస్తుంది తప్ప లాస్ అయితే రాదు అని వెదురు బొంగుల్ని కొడుతూ ఉంటుంది కాకి. కొట్టిన వాటిని కట్టుకొని కాళ్లతో పట్టుకొని తన ఇంటికొచ్చింది. వెదురు బొంగులతో కూలర్స్ తయారు చేయటం మొదలుపెట్టింది కాకి. పిచ్చుక అక్కడికి వచ్చింది. చూడవే పిచ్చుక, నువ్వు చెప్పిన ఆలోచన చాలా బాగుంది. ఇంతవరకు వెదురు బొంగులతో ఇల్లులు కట్టానా, ఇప్పుడు కూలర్స్ని తయారు చేస్తున్నాను. సమ్మర్ కదా, కూలర్స్ అధికంగా వాడుతూ ఉంటారు కదా, అందుకే ఈ వెదురు బొంగుల కూలర్స్ని నేను తయారు చేస్తున్నాను.
ఇంకెందుకు ఆలస్యం, నేను వెళ్ళి అందరికీ చెప్పేసి వస్తాను.
ఇప్పుడిప్పుడే కాదు పిచ్చుక, ఇప్పుడే కదా నేను తయారు చేయటం మొదలుపెట్టాను. కొన్ని వెదురు బొంగుల కూలర్స్ రెడీ చేసిన తర్వాత నువ్వు చెప్పొచ్చులే.
మరొక విషయం బాగా గుర్తుపెట్టుకో కాకి.
ధర విషయమే కదా పిచ్చుక, అది నేను చూసుకుంటాను. అలాగని నువ్వు చెప్పినంతగా పెట్టలేను, మరీ తక్కువగా కూడా పెట్టలేను. నా కష్టానికి తగిన విధంగానే ధరని పెడతాను. సమ్మరని వెదురు బొంగుల కూలరని ఇప్పుడే లాస్ మొత్తాన్ని రాబట్టుకోవాలని ఆలోచించటం నాకెందుకో సరైంది కాదనిపిస్తుంది. అందుకే నేను ఈ నిర్ణయానికి వచ్చాను.
నువ్వు గ్రేట్రా కాకి. నేను నిన్ను టెస్ట్ చేయడానికి అధిక ధరని పెట్టమని చెప్పాను. కానీ అంత ధర పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. ముందుగానే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావా అని ఇంతవరకు చూశాను.
తక్కువ కష్టం పడి ఎక్కువ లాభాన్ని కోరుకుంటే తప్పు, కానీ ఎంత కష్టపడ్డామో అంతే ధర కోరుకోవటంలో తప్పులేదు. పైగా నిజాయితీ ఉంటుంది, అదే మనల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది.
చాలా బాగా చెప్పావు కాకి, వస్తాను.
పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి రాత్రి పగలు అనే తేడా లేకుండా వెదురు బొంగుల కూలర్స్ని తయారు చేస్తూ ఉంటుంది. పిచ్చుక అడవిలో ఉన్న అన్ని పక్షులకు కాకి చేస్తున్న వెదురు బొంగుల కూలర్ల గురించి వివరంగా చెప్తుంది.
ఎండను భరించడం కష్టంగా ఉంది. నేనొకటి కొనుక్కోవాలి. నేను కూడా ఒకటి కొనుక్కుంటాను.
అలా అన్ని పక్షులు కలిసి కాకి దగ్గరికొచ్చి వెదురు బొంగులతో తయారు చేసిన కూలర్స్ కొనుక్కొని తగిన ధర చెల్లించి ఒక్కొక్క పక్షి తనకు నచ్చిన వెదురు బొంగుల కూలర్స్ని తీసుకెళ్లిపోతాయి. అలా కాకి జీవితం ఏ కష్టం రాకుండా సాఫీగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకానొక అడవిలో కాకి పావురం ఎంతో స్నేహంగా ఉండేవి. కట్టెలు కొట్టుకుంటూ జీవించేవి. వాటి స్నేహానికి గుర్తుగా అదే అడవిలో ఒకచోట ఆ రెండిటి పేర్ల మీద ఇంటి స్థలాలు అవి కొనుక్కున్నాయి. ఎప్పటికైనా మట్టిల్లులు కట్టుకొని పెళ్లిళ్ళు చేసుకొని సంతోషంగా ఉండాలన్నదే వాటి కోరిక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పావురానికి చిలుకతోనూ కాకికి పిచ్చుకతోనూ ప్రేమ కుదిరింది. ఒకరోజు రాత్రి పావురం కాకి బయట మంచాల్లో పడుకుని ఉంటాయి. కాకి, నేను చిలుకని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాన్రా. నేను కూడా పిచ్చుకని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాన్రా. మా పెళ్లి విషయమే నీతో మాట్లాడాలని అనుకున్నాను. ఇంకా మాట్లాడడానికేముందిరా? నువ్వు పిచ్చుకని ప్రేమించావు, నేను చిలుకని ప్రేమించాను. ప్రేమించింది పెళ్లి చేసుకోవటానికే కదా. మరి రేపు మనం పూజించే శివలింగం దగ్గర దండలు మార్చుకుందాం, ఏమంటావ్? నువ్వింత మంచిగా చెప్పిన తర్వాత ఇంకా నేనేమంటాను చెప్పు? సరే అంటాను అని కాకి పావురం రెండూ మాట్లాడుకుంటూ ఉండగా ఎటూ నిద్రపట్టని కొంగ వాటి దగ్గరికొచ్చింది. పావురం మంచం మీద వాలింది. దాంతో పావురం కాకి లేచాయి. ఏం కొంగ, దారి తప్పి ఇలా వచ్చావు? మరి ఈ టైంలో? నిద్ర పట్టడం లేదు పావురమా, అలా చల్లని గాలికి షికారు చేద్దామని బయటకొచ్చాను. సరదాగా మాట్లాడుకుంటున్న మీ స్నేహితులు కనిపించారు. నేను కాసేపు మాట్లాడిపోవచ్చు కదా అని ఇలా వచ్చాను. వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాను. వద్దులే, కాసేపు మాట్లాడిన తరువాతే వెళ్ళు. మేమిప్పుడు నిన్ను వెళ్ళమని చెప్పలేదు కదా కొంగ. అవును కొంగ, కాకి చెప్పినట్టుగా మాతో కాసేపు మాట్లాడిన తర్వాతే నీ ఇంటికి వెళ్ళు. అప్పుడు నిద్ర హాయిగా పడుతుంది. అయినా మీరిద్దరేంటి ఈరోజు ఇంకా పడుకోకుండా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు? సరదాగా కబుర్లు కాదు కొంగ, పెళ్లిళ్ల గురించి మాట్లాడుకుంటున్నాం. అవునవును, నేను కూడా విన్నాను. అయితే నిజమేనన్నమాట. కాకి పిచ్చుకని పావురం చిలుకని పెళ్లి చేసుకుంటున్నాయి. వారెవ్వా, ఇది చాలా గుడ్ న్యూస్. కాకి పావురం రెండూ సిగ్గుపడతాయి. సో పెళ్లి తర్వాత ఇంత స్నేహంగా ఉండలేరు కాబట్టి, ఇంతలా కలుసుకోవటం మాట్లాడుకోవటం ఉండదు కాబట్టి ఇప్పుడే తనివి తీరా అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నారన్నమాట. పావురం కాకి అదోలా కొంగని చూస్తూ ఉన్నాయి. నేను చెప్పేది నిజం. పెళ్లి తర్వాత ఇప్పుడున్న రోజులు ఉండవు. అప్పుడన్నీ స్వార్థం రోజులే, స్నేహం రోజులుండవు. పావురానికి కోపమొచ్చింది. కొంచెం కోపంగా, ఏం మాట్లాడుతున్నావు కొంగ? పెళ్లి తర్వాత మేమెందుకు స్నేహంగా ఉండలేం? మా మధ్య స్వార్థం ఎందుకు వస్తుంది? భలే ఉన్నావు నువ్వు. నిద్ర పట్టడం లేదని మా దగ్గరికి వచ్చి మా మధ్య నిప్పు పెట్టాలని చూస్తున్నావా ఏంటి? అయ్యయ్యో పావురమా, కోపం తెచ్చుకోకు. ఎక్కడా లేని ఎప్పుడూ జరగని కొత్త విషయాన్ని కాదు కదా నేను చెప్పింది. లోకంలో జరుగుతున్నదే కదా చెప్తుంది. ఇప్పుడు స్నేహం అంతా మనదే, పెళ్లి తర్వాత ప్రేమ, అప్పుడు స్వార్థం అంతా నాది. ఇలాగే జరుగుతుంది. నేనదే చెప్పాను. కానీ మా విషయంలో మాత్రం కాదు కొంగ. మమ్మల్ని మా స్నేహాన్ని అర్థం చేసుకున్న తోటి పక్షుల్నే ప్రేమించాం, పెళ్లి చేసుకుంటున్నాం. ఇక స్వార్థం ఎక్కడి నుంచి వస్తుందో నువ్వే చూడు. తొందరెందుకు కాకి, ముందుందిలే ముసళ్ళ పండగ. నేను మీరు ఇదే అడవిలో ఉంటాం కదా, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను కదా. ఇప్పుడు ఇలా ఉన్న మీరిద్దరే పెళ్లి తర్వాత ఎలా అవుతారో మీరే చూద్దురు అని కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కాకి పావురం ఏమీ మాట్లాడుకోకుండా ఏదో ఆలోచనతో మంచంలో పడుకుంటాయి. అలా నిద్రలోకి జారుకు మరుసటి రోజున కాకి పిచ్చుక, పావురం చిలుక రెండు జంటలు అడవిలో ఏర్పాటు చేసుకున్న శివలింగం దగ్గర దండలు మార్చుకొని పెళ్లి చేసుకుంటాయి. ప్రస్తుతం ఉంటున్న గుడిసెలో చక్కగా కాపురాలు చేసుకుంటూ ఆనందంగా ఉంటాయి. ప్రతిరోజు రాత్రి రెండు కుటుంబాలు ఇంటి బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటాయి.
చిలుక, నువ్వు చేసిన కర్రీ చాలా బాగుంది. అవునా పిచ్చుక, చాలా thanks. అలాగే నువ్వు చేసిన చారు కూడా చాలా బాగుంది. ఈరోజు నేను కొంచెం ఎక్కువగా తిన్నాను.
అలా ఒకరిని ఒకరు మెచ్చుకుంటూ ఉంటాయి. కొంగ గద్ద చూసి సంతోషపడతాయి. ఒకరోజున కట్టెల కోసం వెళ్ళిన పావురం అదృష్టం బావుండటంతో ఓ చెట్టు కింద బంగారం దొరికింది. సంతోషంగా ఆ బంగారాన్ని ఇంటికి తీసుకుని వచ్చింది. చిలుక ముందు పెట్టింది. చిలుక ఆ బంగారాన్ని చూసి చాలా మురిసిపోయింది.
చూసావా పావురమా, నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నీకు అదృష్టం పట్టింది.
అవును చిలుక, ఈరోజు రాత్రికి కాకొచ్చిన తర్వాత సమానంగా పంచుకుందాం అని చెప్పింది పావురం. ఆ మాటకి చిలుకకి కొంచెం కోపమొచ్చింది.
మీకు నిజంగానే బుర్ర లేదు. అన్నం కూర పంచుకున్నట్టు తిన్నట్టుగా బంగారం పంచుకుందామంటున్నావా? వద్దండి, ఇది మనకి దొరికిన బంగారం కనుక మనమే తీసుకోవాలి, మనమే వాడుకోవాలి, అంతే.
చిలుక చెప్పింది పావురం వింటుంది. కాకి పావురం స్నేహంలో మొదటి స్వార్థపు బీజం పడింది. పావురం కాకితో ఎన్ని కబుర్లు చెప్తూ నవ్వుతూ ఉన్నా దొరికిన బంగారం గురించి మాత్రం చెప్పలేదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నెమ్మదిగా పావురం చిలుక కాకి పిచ్చుకలతో మాట్లాడడం తగ్గించాయి. కలిసి భోజనం చేయటం కూడా లేదు.
ఏవండి, ఈ మధ్య పావురం చిలుకని గమనించారా?
ఏమైంది?
కలిసిమెలిసి ఉండటం లేదా?
ఆ రెండు కలిసిమెలిసి చాలా సంతోషంగానే ఉంటున్నాయి. కానీ మనతో ఎప్పట్లా ఉండడం లేదు, సరిగ్గా మాట్లాడడం లేదు, కలిసి తినటానికి రావడం లేదు. మనం పిలిస్తే ఆకలేసి తినేశామని చెప్తున్నాయి.
అంతా బాగానే ఉంది కదా, ఇందులో నీకొచ్చిన డౌట్ ఏంటి పిచ్చుక?
మనతో మునుపట్లా ఉండట్లేదు. ఈ మధ్య చిలుక ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటుంది తప్ప బయటికి రావట్లేదు. ఆ రెండు బంగారం గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను.
బంగారం కొనుక్కున్నారు కావచ్చు, మనకి చూపిస్తే మనం బాధపడతామని చూపించటం లేదనుకుంటాను. అంతే తప్ప మనల్ని దూరం పెట్టాలనే ఉద్దేశం మాత్రం ఉండదు కదా
నేనెన్ని చెప్పినా మీకు అర్థం కాదు, అన్నీ తొందరలోనే అర్థమవుతాయి
అని పిచ్చుక తన వంట పని తాను చేసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పావురం చిలుక దంపతులు చిన్న ఇల్లు తీసేసి డాబా కట్టుకున్నాయి. కాకి పిచ్చుక మాత్రం అదే పాత ఇంట్లో ఉంటున్నాయి. కనీసం మాట వరుసకైనా కాకి పిచ్చుకల్ని ఇంటికి పిలవలేదు.
ఏంటండి ఇది? మనం వాళ్ళెంతో స్నేహంగా పక్కపక్కనే ఉండేవాళ్ళం. కనీసం మనల్ని ఇంటికి పిలవలేదు, ఇంటిని చూడమని కూడా చెప్పలేదు.
రోజులన్నీ ఒకేలా ఉండవు కదా పిచ్చుక. పావురం అదృష్టం బావుంది, అలా ఇల్లు కట్టుకుని సంతోషంగా భార్య చిలుకతో ఉంది. మనల్ని పిలిస్తే వాటి అదృష్టం మనకొస్తుంది కదా, అందుకే పిలవలేదనుకుంటాను.
ఏదేవైనా ఈ మధ్య పావురం చిలుకలో చాలా మార్పులొచ్చాయి.
మార్పు అనేది మంచిదే కదా పిచ్చుక. అయినా మన వాళ్ళు ఎదుగుతుంటే మనం సంతోషపడాలి, కానీ మనల్ని పిలవలేదు, మనల్ని మాట్లాడలేదు అని బాధపడకూడదు. వాళ్ళ అదృష్టం డాబా ఇంటి వరకు వెళ్ళింది, మన అదృష్టం ఇంకా ఈ ఇంటి దగ్గరే ఆగిపోయింది
మీకు కొంచెం కూడా బాధలేదా?
అని భార్య పిచ్చుక అడిగిన ప్రశ్నకి కాకి సమాధానం చెప్పేలోపే అప్పుడు అక్కడికి కొంగొచ్చింది. చెప్పు కాకి, పిచ్చుక అడుగుతుంది కదా, జవాబు చెప్పు. నీకు బాధలేదా? లేదు అని నేను అబద్ధం చెప్పను కొంగ, బాధైతే ఉంది. కాకపోతే పావురం బాగుపడడం మంచిదే కదా. నా స్నేహితుడు బావున్నాడంటే నేను కూడా బావున్నట్టే కదా. నేను ఆ రోజే చెప్పాను, కానీ స్వార్థం మా మధ్య రాదని నన్ను హేళన చేశారు. చివరికి ఏమైంది కాకి? మీ స్నేహంలోకి స్వార్థం వచ్చింది, మాటలని దూరం చేసింది, మనస్పర్ధల్ని దగ్గర చేసింది, ఒకరిని ఒకరు చూసుకోలేని పరిస్థితికి తీసుకొచ్చింది. కాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. డాబా ఇల్లు కట్టుకోగానే పావురానికి చిలుకకి పొగరొచ్చింది. వాటి ఇంటి మీదున్న చెత్త మొత్తం కాకి పిచ్చుకల అన్నం తినేటప్పుడు వాటి ఇంటి వైపు వేసేది. ఆ చెత్త అన్నంలో పడి తినకుండా పాడయ్యేది. పిచ్చుక కోపంగా నాలుగు మాటలనేది, చిలుక కోపంగా నోటికొచ్చినట్టు తిట్టేది, చేతిలో ఉన్న వస్తువులతో కొట్టేది కూడా. అయినా కాకి మౌనంగానే ఉండేది.
ఏమిటిది చిలుక పావురం అంతలా నన్ను తిడుతుంటే మీరు మాత్రం నాకు సంబంధం లేదన్నట్టుగా ఉన్నారు.
వాటికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది పిచ్చుక. పావురమా, పావురమా అని పిలిచింది. పావురం ఆవేశంగా బయటకొచ్చింది. గ్రద్ద, కొంగ, కాకి, పిచ్చుక అక్కడ ఎదురుగా ఉన్నాయి. పావురమా, నీకు చెట్టు కింద దొరికిన బంగారం మొత్తం తీసుకొచ్చి ఇలా ఇవ్వు.
పావురం అయోమయంగా చూస్తూ, బంగారమా? నాకెక్కడా దొరకలేదు. తడబడిన మాట చాలు. చెట్టు కింద బంగారం నేను, కొంగ, గ్రద్ద ముగ్గురం పెట్టాం. దీనికి సాక్ష్యం గ్రద్ద, కొంగ అని చెప్పగానే పావురం చిలుక అయోమయంగా చూస్తూ ఉంటాయి. స్నేహంలో స్వార్థం రాదని నేను నిరూపించాలనుకున్నాను. కానీ నువ్వు నన్ను మన్నించు కాకి. మన్నించాలా? ఎందుకు మన్నించాలి? బంగారం దొరికిందనే పొగరుతో నన్ను నా భార్యని ఎన్ని మాటలన్నారు, ఎంతలా అవమానించారు. వాటికి ఏమని సమాధానం చెప్తారు? నిజం చెప్తున్నాను కాకి, బంగారం దొరికిన విషయం నీకు చెప్పాలని నేనెంతో ప్రయత్నం చేశాను. కానీ నా భార్య చిలుకే వద్దని చెప్పింది. చిలుక నీ జీవితంలోకి మొన్న మొన్నే భార్యగా వచ్చింది. కానీ మీ స్నేహం మీరు పుట్టినప్పటి నుంచి ఉంది కదా పావురమా. నన్ను మన్నించు కాకి, కావాలంటే ఇల్లు కూడా నువ్వే తీసుకో. మేము నిన్ను అవమానించినట్టు నువ్వు మమ్మల్ని అవమానించు కాకి.
అప్పుడు మీకు మాకు తేడా ఏముంటుంది పావురమా? ఇకనైనా బుద్ధి తెచ్చుకున్నారు, చాలా సంతోషం. పదండి, ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళొద్దు, అందరూ కలిసిమెలిసి ఉండండి. కాకపోతే డాబా ఇంట్లో కాకి పిచ్చుక ఉంటాయి, చిన్న ఇంట్లో పావురం చిలుక ఉంటాయి. అలా వద్దు కొంగ, నా మిత్రుడు ఎప్పుడైనా పైనే ఉండాలి, అదే నాకు సంతోషం అని చెప్పిన కాకి స్నేహాన్ని పావురం అర్థం చేసుకుంటుంది. ఇక అప్పటి నుంచి ఎప్పట్లాగానే ఆ రెండూ కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.